అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం, వైసీపీ, బీజేపీ, జనసేన పార్టీల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఎదురైన విషయం కూడా తెలిసిందే. అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ చిత్తుచిత్తుగా ఓడిపోవడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగిపోయింది. అయితే ఓ ప్రాంతంలో బద్ధశత్రువులుగా ఉన్న వైసీపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఒక్కటి కావడం హాట్ టాపిక్ అయింది. తెలుగుదేశం, వైసీపీ నాయకులు ఒకటి కావడంతో ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వానికి నష్టం కలిగేలా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. సూళ్లూరుపేటకు సమీపంలోని 5 కిలోమీటర్ల దూరంలో ఇరువూరు చెరువు ఉంది. ఈ చెరువులో గ్రావెల్ నిక్షేపాలు పుష్కలంగా ఉన్నాయి. గత వైసీపీ ప్రభుత్వంలో ఈ చెరువులోని మట్టిని తవ్వేసి విక్రయించారని ఆరోపణలు ఉన్నాయి. గత వైసీపీ ప్రభుత్వంలో ఆ పార్టీ నాయకులకు ఎదురు చెప్పలేక టీడీపీ నాయకులు 2 సంవత్సరాలు సైలెంట్ గా ఉండిపోయారు. అయితే ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వం మారిన తర్వాత అక్కడ సీన్ రివర్స్ అయింది. ఇరువురు చెరువులో మట్టిని తవ్వి విక్రయించడానికి టీడీపీ, వైసీపీ నాయకులు ఒక్కటి అయిపోవడం ఆ ప్రాంతంలో హాట్ టాపిక్ అయింది. గతంలో ఈ చెరువులో వైసీపీ నాయకులు భారీ ఎత్తున మట్టిని తవ్వి విక్రయించారని 2 సంవత్సరాల నుంచి టీడీపీ నాయకులు ఆరోపించారు. ప్రస్తుతం ఓ పారిశ్రామికవేత్త అతని సొంత భూమిని చదును చేయడం కోసం ఈ చెరువులో మట్టిని తవ్వాలని ప్లాన్ చేశారు. ఓ పారిశ్రామికవేత్త టీడీపీ, వైసీపీ నాయకులను పిలిపించుకుని గ్రాండ్ గా పార్టీ ఇచ్చారని సమాచారం. ఆ పార్టీలోనే టీడీపీ, వైసీపీ నాయకులు ఆ చెరువులోని మట్టిని తీసి ఆ పారిశ్రామికవేత్త భూమిని చదును చేయడానికి ఓ అంగీకారానికి వచ్చారని సమాచారం. అందుకోసం టీడీపీ, వైసీపీ నాయకులు ఆ పారిశ్రామికవేత్తతో ₹1,00,000 డీల్ మాట్లాడుకున్నారని వెలుగు చూసింది. అదే గ్రామానికి చెందిన కొంతమంది టీడీపీ కార్యకర్తలు చెరువులో మట్టిని తీయడానికి వ్యతిరేకించారు.